కడప జిల్లా పులివెందుల మండలం ఎర్రబల్లె గ్రామంలో వెలిసిన శ్రీ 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 పెద్దమ్మ తల్లి, అమ్మలగన్న అమ్మ, అందరి కోరికలు తీర్చే ఆ పెద్దమ్మ తల్లి గురించి మనసారా ఓ పాట పాడుతున్నాను. కదలి రావా పెద్దమ్మ తల్లి, నీదు పూజలు చేస్తిమమ్మ. కదలి రావా పెద్దమ్మ తల్లి, నీదు పూజలు చేస్తిమమ్మ. కదలి రావా పెద్దమ్మ తల్లి, ఎంతగా నిన్ను వేడితిమమ్మా, మేలు కొలుపగరావమ్మా. ఎంతగా నిన్ను వేడితిమమ్మా, మేలు కొలుపగరావమ్మా. నిన్ను చేరి కొలచితిమమ్మా, కోరిక తీర్చవ పెద్దమ్మ తల్లి. నిన్ను చేరి కొలచితిమమ్మ, కోరిక తీర్చవ పెద్దమ్మ తల్లి. కదలి రావా పెద్దమ్మ తల్లి, నీదు పూజలు చేస్తిమమ్మ, నీదు పూజలు చేస్తిమమ్మ. కదలి రావా పెద్దమ్మ తల్లి. సలవ చీరలు కట్టుకొనీవు సందులమ్మడి తిరిగితివమ్మా. సలవ చీరలు కట్టుక నీవు సందులమ్మడి తిరిగితివమ్మా. సందులో ఉన్న సంటి బిడ్డల చలగ చూడవ మాయమ్మ. సందులో ఉన్న సంటి బిడ్డల చలగ చూడవ మాయమ్మ. కదలి రావా పెద్దమ్మ తల్లి, నీదు పూజలు చేస్తిమమ్మ, నీదు పూజలు చేస్తిమమ్మ. కదలి రావా పెద్దమ్మ తల్లి. ఊరు అంతా తిరిగితివమ్మా, ఊరు మధ్య వెలసితివా. ఊరు అంతా తిరిగితివమ్మా, ఊరు మధ్యన వెలసితివా. ఊరిలో నా ప్రజలందరినీ చల్లగా చూడవ మాయమ్మ. ఊరిలో నా ప్రజలందరినీ చల్లగా చూడవ మాయమ్మ. కదలి రావా పెద్దమ్మ తల్లి, నీదు పూజలు చేస్తిమమ్మ, నీదు పూజలు చేస్తిమమ్మ. కదలి రావా పెద్దమ్మ తల్లి. ఎర్రబల్లె గ్రామములోనా వెలసినావా మాయమ్మ. ఎర్రబల్లె గ్రామములోన వెలసినావా మాయమ్మ. సకలివారి వీధులు నీవు చల్లగా నీవు నిలచితివా. సకలివారి వీధులు నీవు చల్లగానే వెలచితివా. కదలి రావా పెద్దమ్మ తల్లి, నీదు పూజలు చేస్తిమమ్మ, నీదు పూజలు చేస్తిమమ్మ. కదలి రావా పెద్దమ్మ తల్లి.